కులగణనలో మున్నూరు కాపులకు తీవ్ర అన్యాయం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలంలో తెలంగాణ మున్నూరు కాపు పటేల్ సంక్షేమ సంఘం అధ్యక్షులు కాంపెల్లి కనకేష్ పటేల్ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించినటువంటి కులగణనలో మున్నూరు కాపులకు తీవ్ర అన్యాయం జరిగిందని, ఈ యొక్క సర్వేను తిరిగి మళ్లీ రీసర్వే చేయాలని తెలంగాణ మున్నూరు కాపు పటేల్ సంక్షేమ సంఘం అధ్యక్షులు కాంపెల్లి కనకేష్ పటేల్ డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్రంలో బీసీలలో అత్యధిక జనాభా కలిగిన కులం మున్నూరు కాపు కాపులదని గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో నిర్వహించిన సమగ్ర కుటుంబ సర్వేలో తెలంగాణ రాష్ట్రంలో మున్నూరు కాపుల జనాభా సంఖ్య ఇరవై ఎనిమిది లక్షలని తేల్చగా, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన కులగణనలో పదమూడు లక్షల మంది మాత్రమే మున్నూరు కాపులు ఉన్నట్లుగా ఎలా చెప్తారని, ఈ పది సంవత్సరాల కాలంలో మున్నూరు కాపు జనాభా పెరగకపోగా పదిహేను లక్షల మంది మున్నూరు కాపులు ఏమైపోయారో ఆ యొక్క లెక్కలు చెప్పాలని కాంపెల్లి కనకేష్ పటేల్ డిమాండ్ చేశారు. ఇప్పుడు కులగణన చేసినటువంటి అధికారులు నిర్ణ నిర్లక్ష్యంగా వ్యవహరించి కావాలనే తెలంగాణ రాష్ట్రంలో బలమైన సామాజిక వర్గమైనటువంటి మున్నూరు కాపుల జనాభాను తగ్గించి చూపించారని, ఈ యొక్క అధికారుల నిర్లక్ష్యం వలన తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో బీసీ జనాభా యాభై ఒకటవ శాతం ఉండగా ప్రస్తుతం నలభై ఆరు శాతం మాత్రమే ఉన్నట్టుగా తగ్గించి చూపించారని, ఇదంతా చూస్తుంటే కావాలనే బీసీల పట్ల నిర్లక్ష్యంగా బోగస్ సర్వే చేసినట్టు తెలుస్తుందని తక్షణమే ప్రభుత్వం స్పందించి ఇప్పుడు నిర్వహించినటువంటి కులగణన సర్వేను రద్దు చేసి తెలంగాణ రాష్ట్రంలో తిరిగి పారదర్శకంగా కులగణన సర్వేను చేయాలని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీలలో చెప్పినట్లుగా బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ఈ ప్రభుత్వాన్ని ఆయన డిమాండ్ చేస్తూ ఈ రోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టరేట్లో జరిగిన గ్రీవెన్స్ లో జిల్లా అదనపు కలెక్టర్ వేణుగోపాల్కు వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు సంఘ నాయకులు చింతా నాగరాజు, సాదం రామకృష్ణ, తోట మల్లేశ్వరరావు, మద్దుల వీరమోహన్, బాలినేని నాగేశ్వరరావు, వీసంశెట్టి విశ్వేశ్వరరావు, గంధం నరసింహారావు, బాలినేని సత్యబాబు, సమ్మెట వెంకట అప్పారావు, మెడిశెట్టి సాంబశివరావు, అడపా శ్రీనివాసరావు, కొత్త చెరువు హర్షవర్ధన్, బాదర్ల జోషి, రామశెట్టి లక్ష్మణ్, గంధం సతీష్, పాటి పాటి భద్రం, జ్యోతుల రమేష్, సుంకర రంగారావు, భోగి లక్ష్మయ్య, బాలినేని వీరయ్య, బాలినేని సత్యం, జమ్ముల శివ, సత్యాల పెద్దయ్య, ధర్మపురి ప్రసాద్, అన్నం ప్రభాకర్, దేశెట్టి కృష్ణ, బండారి సుధాకర్, పూజాల ప్రసాద్, తోట లోహిత్ సాయి, మద్దిరాల అశోక్, వేమ రాంబాబు, లక్ష్మీనారాయణ, బాలినేని లచ్చు, పుప్పాల సత్యం తదితరులు పాల్గొన్నారు.